చూసిన.
వస్తావు నువ్వు.
పడ్డదిరా చేపలు.
పాంప్లెటా ఏంటి రే?
అలాగ బాగానే పడుతుంది. అగోదిరా, పెద్దదే పడ్డది. ఈ వరద ఏంది, ఈ వర్షం ఏంది, అసలు బీభత్సంగా వరద పోతుంది అసలు. ఒక్క రాత్రి రాత్రి వర్షానికి అలుగు ఫుల్గా పోస్తుంది వరద. బీభత్సంగా పోతుంది కదా. ఇలా చేపలు ఏడ పడతారా ఈ మోపున చెప్తుంటే నీళ్ళు పైగా తిరిగి వస్తారు వాళ్ళు అట్లా.
ప్రవాహం తగ్గితే పోవచ్చు.
ఇది ఫ్రెండ్స్ వరద. అలుగు పోయే ముందుకు, అలుగు పోసిన తర్వాత వరద చూసారా ఎంత బీభత్సంగా పోతుందో. వీళ్ళు వద్దంటా ఉంటే అల్లకి దిగుతా ఊరు. ఏ వద్దే స్వామి, ఆ మోపున పోస్తుంది, కొట్టుకుపోతారు. చెప్తే వినాలి అప్పుడప్పుడు. వద్దు వద్దు, కొట్టుకుపోతారు. చూసిరా వరద ఎట్ట పోతుందో. వరద ఆ మోపున పోతుంది, మీరు అల్లబడిపోతురు. గీజి కొసకే మూల నీళ్ళు ఈ మోపున పోతున్నాయి.
చెవులు పెట్టుకో.